కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఛలో తుక్కుగూడ జనజాతర భారీ బహిరంగ సభకు సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా తరలి వెళ్లారు. మండల అధ్యక్షుడు బాసరి లింగారావు ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి వాహనాల్లో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. పార్టీకి చెందిన ప్రతి కార్యకర్త ఓ సైనికుడిలా పనిచేసి ప్రభుత్వం అందించే ఆరు గ్యారంటీలను ప్రజలకు అందేలా కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అనంతుల నరేందర్, తొగుట మండల మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ మంచల చిన్నా శ్రీనివాస్ పాల్గొన్నారు.
పార్టీ జిందాబాద్. సోనియా గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.